సాహిత్య రంగంలో చెహోవ్, హెమింగ్వే, కా కాఫ్కాలను, తాత్విక రంగంలో నీషే, సార్త్రలను, వైద్య మానసిక రంగాల్లో ఫ్రాయిడ్ను, ఇలా మూడు రంగాల్లో అత్యంత ప్రముఖులను ప్రభావితం చేసిన వ్యక్తి డోస్టోవిస్కీ. ఫ్రాయిడ్ తన కలల విశ్లేషణకు దోస్తోవిస్కీ రచనల మీద కొంత ఆధారపడ్డాడు. ఈ పుస్తకానికి ముందు మాట రాయమని వేణు అడిగినప్పుడు నిజానికి నేను చాలా భయపడ్డాను. నేను అంతకుముందు చదివినటువంటి రచనలు రెండో మూడో మాత్రమే దోస్తోవిస్కీవి, ఎందుకంటే తెలుగులో రాలేదు. అందరికీ బాగా తెలిసింది పేదజనం శ్వేతరాత్రులు, క్రైమ్ అండ్ పనిష్మెంట్ నేరము శిక్ష రూపంలో తర్వాత వచ్చింది, దాన్ని కూడా చదివాం. చాలా రోజుల క్రితం చదివిండేది. అందులో ఉన్న కొన్ని పాత్రలు గుర్తు కూడా లేవు. నాకున్న ఒకే ఒక ఆధారం ఏంటంటే, ఈ నవల చదవడానికి ముందు సహవాసి తెలుగులో అనువాదం చేసిన తిరస్కృతులు నవల చదివాను. బహుశా ముప్పై ఏళ్ల గ్యాప్ తర్వాత చదవడం వల్ల ఏమో కారణం కానీ చాలా ఆకర్షించాడు. మరీ ముఖ్యంగా మనుషుల అంతరంగంలోకి చూడడం రచయితకు ఎంత అవసరమో చెప్పిన చెప్పిన చూపిన మహానుభావుడు దోస్తోవిస్కీ. అంతరంగ విశ్లేషణ ఏ రచయిత అయినా చేయదలుచుకుంటే ముందు చదవాల్సింది దోస్తోవిస్కీని. ఆ క్యారెక్టర్కు ఉన్నటువంటి ప్రతి భావాన్ని, మనసులో పలికేటువంటి ప్రతి కదలికను సాహిత్యంలోకి తర్జుమా చేయగలిగిన నేర్పరి. అయితే ప్రధానమైన ఇబ్బంది ఎక్కడొస్తుందంటే, అంతకుముందు మనం చదివిన దోస్తోవిస్కీ నవలలకు ఇడియట్కు చాలా తేడా ఉంది. అంతకుముందు మనకు పరిచయం ఉన్నటువంటి మూడు నాలుగు పుస్తకాలు బ్రదర్స్ ఆఫ్ కర్మజోవ్ కాకుండా స్ట్రైట్ నేరేటివ్స్, కథ నేరుగా ఉంటుంది, చాలా అద్భుతమైన నైపుణ్యంతో కథ చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. మనం అందుకోవడంలో ఏ ఇబ్బంది ఉండదు, మన మనసుకు విశ్లేషణ అందుతూ ఉంటుంది కథ చదివేటప్పుడే, నవల చదివేటప్పుడే. కానీ ఇడియట్ నవల అట్లా కాదు. నిజానికి నాకు ఆశ్చర్యం గొలిపిన విషయము, తను ముందు మాట రాయమని పంపుతూ ధారాళంగా పది రోజులు టైం ఇచ్చాడు.
పది రోజుల టైము నాకు మొదట నవల చదవడానికే పట్టింది. ఆ సాఫ్ట్ కాపీని మొబైల్లో చదవాల్సి వచ్చింది. అన్ని పేజీలు ఆఫీస్లో ప్రింట్ తీసుకోలేము. చదివిన తర్వాత నా మనసులో ఫస్ట్ కలిగిన ఫీలింగ్ ఏంటంటే, ఇంత పెద్ద రచయిత ఈ డిటెక్టివ్ నవల ఎందుకు రాశాడు అని. నవల మొత్తం క్రైమ్, సస్పెన్స్, చాలా విచిత్రమైన వదంతులు ఆ నగరంలో జరుగుతూ ఉంటాయి. ఒకరి కుటుంబం మీద ఒకరు వ్యాఖ్యానం చేసుకుంటూ ఉంటారు. ఒక ఒక పర్సనాలిటీ ఇంకో పర్సనాలిటీ అసాసినేషన్ చేస్తూ ఉంటుంది. క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మనకు తెలియకుండానే కథలో చాలా విస్తారంగా పరుచుకొని ఉంటాయి. రష్యన్ నవలతో వచ్చే ఒక ఇబ్బంది ఏంటంటే, ఇంతకుముందు అన్ని రష్యన్ నవలలు ఒకటే కాదు, రష్యన్ నవ రష్యన్లో దోస్తవిస్కీ, టాల్స్టాయ్తో అదే ప్రాబ్లం అయితే మనకు తెలుగులో ప్రేమ్చంద్తో కూడా అదే ప్రాబ్లం. విస్తారంగా పాత్రలు వచ్చి పెరేడ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాయి. వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. ప్రేమ్చంద్ అయితే మనకు తెలిసిన పేర్లు కాబట్టి ప్రాబ్లం లేదు, ఏదో కొంచెం మనం ఏదో ఒక రకంగా అటా అటాచ్ అవుతాం. రష్యన్ నవలతో మరీ ఇబ్బంది, ఆ పేర్ల అర్థం తెలియదు, వాళ్ళని గుర్తుపెట్టుకోవడం కష్టము. నవలలో మళ్ళీ వాళ్లకు ముద్దు పేర్లు కూడా ఉంటాయి. ఒక క్యారెక్టర్కు ఫుల్ నేమ్ దాదాపు ఒక మూడు ప మూడు పదాలు కలిపినంత పెద్ద నేమ్ ఉంటుంది. ఉన్నట్టుండి కాత్యా అనేస్తారు. ఈ లెవ్ మిష్కిన్ వాడి వాడి పేరు, దాని తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ కూడా ఉంటుంది. ఈ ఈ క్యారెక్టర్స్ అన్నీ గుర్తుపెట్టుకొని చేయడం అనేది నిజానికి పెద్ద ఎక్సర్సైజ్. అయితే అప్పుడు నేను గతంలో ఒకటి రెండు పుస్తకాలకు ఫాలో అయిన మెథడ్ ఏంటంటే, ఏ క్యారెక్టర్ వచ్చినా ఎవడు ఎవడికి ఏమవుతాడు, వాడి ముద్దు పేరు ఏంటి అని పక్కన రాసుకునేవాడు. అది ఇప్పుడు పనికొచ్చింది ఈ పుస్తకానికి. చాలా ఎంత విస్తారంగా పాత్రలు వచ్చిపోతూ ఉంటాయంటే, మనము ఒక అంకం నుంచి ఇంకో అంకానికి మారే లోపల విపరీతంగా కొత్త క్యారెక్టర్ వస్తుంటుంది, కొత్త ప్రభావం కూడా ఉంటుంది, ఒక ఒక డైమెన్షన్ తిరుగుతుంది. అప్పుడు నాకు తట్టింది ఏంటంటే, ఏ రచయితను ముందు అంచనాతో చదవకూడదు. నాకు దస్తోయెవ్స్కీ గురించి తెలిసింది మూడు పుస్తకాల గురించి, లేకుంటే మూడు టైటిల్స్ వల్ల చదివినందువల్ల. ఆ అంచనాతో నేను ఇడియట్ను అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తే చాలా కష్టం. అంత సులభంగా లొంగే రచయిత కాదు. ఒక రకంగా చెప్పాలంటే తన కళాత్మక నైపుణ్యాన్ని అంతా చూపించినాడు నవల రాయడంలో.
ఒక మూడు పాత్రలతో కథ ప్రారంభమవుతుంది. మానసిక కేంద్రంలో వైద్యం తీసుకొని వస్తున్నటువంటి ప్రిన్స్ మిష్కిన్. వాడు ప్రిన్స్ కాదు నిజానికి, ఆస్తి భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది, వస్తే ప్రిన్స్, లేకుంటే లేదు. కాకపోతే ప్రిన్స్ మిష్కిన్. రెండో వాడు రొగజోవ్, గూండాలను వెంటేసుకొని తిరిగే ఒక క్యారెక్టరు. కథ ఎండ్ అయిపోయే టైంకు వాడు విలన్. మూడో క్యారెక్టరు ఒక సర్వజ్ఞుడు, దేని గురించి అయినా తనకు తెలియకుండా కూడా ధారాళంగా ఉపన్యాసం ఇవ్వగలిగిన వ్యక్తి. బహుశా మనకు అటువంటి వ్యక్తులు చాలా చోట్ల తారసపడుతూ ఉంటారు. దానికి ఆయన ఉపయో ఉపయోగించిన పదం కూడా సర్వజ్ఞుడు అని. దాంట్లో ఒక కామెంట్ కూడా ఏమిస్తాడంటే, ఇటువంటి సర్వజ్ఞుల మీద లోకానికి విపరీతమైనటువంటి అభిమానం ఉంటుంది, వీళ్లకు తెలియని విషయం లేదు, తమ జ్ఞానాన్ని పెంచుకోవడం కోసం సాధారణ ప్రజలే కాదు శాస్త్రజ్ఞులు కవుల దగ్గర నుంచి అందరూ వీళ్ళ మీద ఆధారపడుతుంటారు అని. ఇప్పుడు మీ చుట్టూ ఎంతమంది సర్వజ్ఞులు ఫేస్బుక్లో ఉన్నారో మీకు తెలియదు. ఒక లైవ్ క్యారెక్టర్, ఈ ఈ మూడు క్యారెక్టర్స్తో ఒక ట్రైన్ జర్నీలో నవల బిగిన్ అవుతుంది. లెవ్ మిష్కిన్, విచిత్రమైన పేరు ఏంటంటే లెవ్ is lion, సింహం, మిష్కిన్ అంటే ఎలుక. వాడి పేరులో ఒక కాంట్రడిక్టరీ రెండు జంతువులు ఉన్నాయి. దోస్తోవిస్కీ చెప్పదలుచుకునేది ఏంటంటే, అంతరంగంలో సింహం, చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, బయటికి చాలా దుర్బలుడు, బలహీనుడు, శారీరకంగా కూడా చాలా బలహీనమైనటువంటి వ్యక్తి. కానీ మనుషులను అంచనా వేయడంలో, అంటే పరిచయమైన ఐదు నిమిషాల లోపల మనిషిని కూలంకుషంగా అంచనా వేయగలిగినటువంటి నైపుణ్యం అతనికి ఉంటుంది. ఒకరింటికి వెళ్ళిపోతే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులను కొద్దిసేపు మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏంటి నేరుగా చెప్పేయగలడు. అంత పరిశీలన శక్తి ఉన్నటువంటి. మూర్ఛ రోగం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే దోస్తవిస్కీ లైఫ్ ఇడియట్లో ఉంది. దోస్తవిస్కీ జీవితం కూడా అదే. పదహారవ ఏట మూర్ఛ వ్యాధి బయటపడింది. ఇక అప్పటి నుంచి దాని గురించి ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాడు. దోస్తవిస్కీ నవలలన్నింటిలో ఏదో ఒక పాత్రకు మూర్ఛ వ్యాధి ఉంటుంది. తిరస్కృతుల నవల్లో నీలి అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది, ఆ అమ్మాయికి మూర్ఛ వ్యాధి ఉంటుంది. ఈ నవల్లో అంటే ఇది బేసిక్గా ఏంటంటే ఆయన ఇంకొక స్ట్రాంగ్ ఒపీనియన్ ఏంటంటే, మనుషులు తము చెప్పదలుచుకున్నది ఏది పూర్తిగా చెప్పలేరు.
ఒక స్ట్రాంగ్ కన్విక్షన్, ఆయన మనసులో ఉన్నటువంటి ఫీలింగ్. రచనలో కూడా రచయిత తను రాయదలుచుకున్న దాన్ని వంద శాతం పేపర్ మీద రాయలేడు, కొంత మాత్రమే చెప్పగలడు. ఈ అంశాన్ని ఇద్దరు క్యారెక్టర్స్తో నవల మొత్తం చూపిస్తాడు. వాళ్ళ మనసులో ఒక భావం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఎదుటి వాళ్ళకి చెప్పుకోవాలి కానీ చెప్పుకోలేరు. మిష్కిన్ను ప్రేమిస్తున్నటువంటి అమ్మాయి, మిష్కిన్, ఇద్దరు దాదాపు ఒకే రకమైనటువంటి మనస్థితిలో ఉండేటువంటి వాళ్ళే. ఈ మిష్కిన్ గొప్పతనం ఏంటంటే చాలా ఓపెన్ మైండెడ్, ఇది దాచుకోవాలి అనే వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి కాదు. పది నిమిషాల్లో తన గురించి అందరికీ చెప్పేసి తన స్కూల్లో తనను ఇడియట్ అనేవాళ్ళని అనే విషయం కూడా చెప్పేసుకుంటాడు. అంటే ఎదుటి వాళ్ళు నన్ను తక్కువగా చూస్తారేమో అనేటువంటి ఫీలింగ్ కూడా ఏమీ ఉండదు తనకు. ఇది ఎంతవరకు ఉంటుందంటే, జనరల్ ఎపాంచిన్ వీళ్ళ బంధువు ఎవరో ఉంటారు, వాళ్ళ ఇంటికి పోయి పలకరించాలి. ఈయన ఈయన ఎంత మంచివాడు అంటే ఆ ఊర్లో ఉన్న తన బంధువులందరినీ కలవాలనుకుంటాడు, వాళ్ళతో ఏ ప్రయోజనం ఆశించి కాదు. మన బంధువులు కూడా చాలామంది అట్లా ఉంటారు, ఏ అవసరం లేకపోయినా వచ్చి ఒకసారి పలకరించిపోదాం అనుకుంటారు. అటువంటి వ్యక్తి మిష్కిన్. ఆ మేడం ఎపాంచిన్ వీళ్ళకు చాలా దూరం బంధువు అవుతుంది, ఆమెను ఒకసారి చూసిపోదామని వస్తాడు. ఆ ఇంటి నౌకరుతో సహా అందరూ డబ్బుల కోసం వచ్చినాడేమో అని చెప్పి అనుకుంటారు. జనరల్ ఎపాంచిన్ కూడా అనుకుంటాడు డబ్బుల కోసమే వచ్చింటాడు వీడు, మామూలుగా ఇట్లాంటి వాళ్ళందరూ ఏదో ఇతరుల కోసమే వస్తూ ఉంటారు, డబ్బుల కోసమే అని. లేదంటే నేను డబ్బుల కోసం రాలేదు, మీతో మాట్లాడిపోదామని వచ్చాను, ఒకసారి తను పిలిపిస్తే చూసి మాట్లాడేసి వెళ్ళిపోతాను. ఈ జనరల్ ఎపాంచిన్ని కలిసే లోపల నౌకరుకు కూడా అన్ని విషయాలు చెప్పేస్తాడు, తను ఇడియట్ అంటారన్న విషయాన్ని కూడా చెప్పేసుకుంటాడు. అంత మంచి వ్యక్తి, అంత ఓపెన్ మైండెడ్గా ఉండేటువంటి వ్యక్తి. ఇంత ఓపెన్గా ఉన్నవాళ్ళు, లౌక్యంగా ఉన్నవాళ్ళు, విలువలు పతనమై డబ్బు మాత్రమే జీవితమైనటువంటి సమాజంలో ఇడియట్లుగా చూడబడతారు అని చెప్పడం అనేది దోస్తోయెవ్స్కీ ఉద్దేశం. This society is not fit for those persons. Myshkin ఆ నౌకర్తో పంచుకునేటువంటి విషయాల్లో చిన్న పిచ్చితక అనేటువంటివి ఏమీ ఉండవు. తన మనసుకు ఏది తోస్తే అది మాట్లాడతాడు. ఫర్ ఎగ్జాంపుల్, తన మిత్రుడు ఒకతను ఉరిశిక్ష నుంచి బయటపడ్డటువంటి విషయాన్ని అతనితో చాలా సుదీర్ఘంగా చర్చిస్తాడు. ఇది చదువుతున్నప్పుడు నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, నూట యాభై ఏళ్ల కిందట జారు ప్రభుత్వం టైంలో ఉరిశిక్ష రద్దు చేయబడింది రష్యాలో. మన దేశంలో ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నది.
మరణశిక్ష రద్దు చేయబడింది, యూరప్లో అమల్లో ఉంది, దాంతో పోలిక తీసుకొని వస్తాడు. రష్యాలో నిషేధింపబడింది, యూరప్లో అమలైంది. ఈ క్యారెక్టర్ చెప్పేటువంటి ఆ ఉరి అమలు, దాని చుట్టూ ఉండేటువంటి వర్ణన, ఇది దోస్తోయెవ్స్కీ జీవితం. యంగ్ రైటర్గా పేదజనం రాసిన తర్వాత రష్యన్ సమాజం తొలి సాంఘిక రష్యన్ నవల అని గుర్తించింది పేదజనంను. ఇక ఆ తర్వాత వెనక్కి చూడలేదు. అంతవరకు ఇంజనీర్గా పనిచేస్తున్నవాడు నా రచనా వ్యాసంగానికి అడ్డమవుతుందని చెప్పి ఉద్యోగానికి రాజీనామా చేసేసి పూర్తిగా సాహిత్యం వైపుకు మళ్ళాడు. ఇదే టైంలోనే సోషలిస్ట్ భావాలతో ఉన్నటువంటి కొంతమంది పరిచయం అయ్యారు. వాళ్ళదొక డిస్కషన్ గ్రూప్ ఉంటే అందులో తను కూడా భాగమయ్యాడు. ఆ డిస్కషన్ గ్రూప్లో భాగమైనందుకు అరెస్ట్ చేసి మరణశిక్ష విధించారు. మరణశిక్ష అమలయ్యేటువంటి మూడవ నిమిషం ముందు వరకు తను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అక్కడ ఒక వర్ణన చేస్తాడు. నిజానికి మనం చదువుతూ ఉంటేనే భయం అవుతుంది. ప్రతి క్షణాన్ని లెక్క పెట్టుకుంటూ ఉన్నాడు. తన వయస్సుకు ఈ మూడు సెకండ్లను యాడ్ చేసుకుంటూ ఉన్నాడు. మూడు సెకండ్లను యాడ్ చేసుకొని తను నా వయస్సు ఇంత పెరిగింది కదా అని సంతోషపడుతూ ఉన్నాడు. కరెక్ట్గా ఇంకా అమలు కావడానికి చివరి నిమిషంలో సైనికులు వచ్చేసి ఆపేయమని చెప్తారు. అంటే ఒక రకంగా మృత్యుముఖం నుంచి బయటపడినటువంటి వ్యక్తి దోస్తోయెవ్స్కీ. ఉరిశిక్షను ఆపుదల చేసి సైబీరియాకు ద్వీపాంతరవాసం పంపించేశారు. బహుశా యాక్సిడెంటల్గా జరుగుతాయి జీవితంలో చాలా సంఘటనలు అనడానికి తనకు బేసిస్ ఇది కావచ్చు. రెండో అంశము, ఎంత పన్ను ఉంటుందంటే రాసేటప్పుడు ఒక వ్యక్తి మరణశిక్ష అమలు చేస్తూ ఉంటారు, ఇంకా అతన్ని శిరచ్ఛేదన చేయాలి. ఇంకో ఇంకో క్యారెక్టర్ ఎక్కడో డిస్కషన్కి వస్తుంది. ఫాదర్ వచ్చి సిలువ ఇస్తాడు చివరి నిమిషంలో ముద్దు పెట్టుకోమని. సిలువను చాలా ఆత్రంగా ముద్దు పెట్టుకుంటాడు ఆ ఖైదీ, చని చనిపోబోయేటువంటి వ్యక్తి. రైటర్ అక్కడ ఒక చిన్న కామెంట్ వదులుతాడు, ఈ క్షణంలో కూడా అతని మనసులో మతభావనలు ఉంటాయా?
అంటే ఒక రకంగా చెప్పాలంటే దోస్తవిస్కీ నాకు అర్థమైంది ఏంటంటే తనదైన ఒక సొంత ఫిలాసఫీ తయారు చేసుకున్నాడు. ద్వీపాంతరవాసం పంపించేటప్పుడు అందరూ సైనికులు వెళ్ళిపోతూ ఉంటే, సైనికులతో పాటు వీళ్ళు ఖైదీలందరూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక డిస్టమ్ డిసెంబరిస్టు ఉద్యమంలో పనిచేసినటువంటి ఒక మహిళ వీళ్ళందరికీ బైబిల్ ఇస్తూ బైబిల్లో వంద రూబుళ్ళ నోటు కూడా పెట్టిస్తుంది. నిజానికి ఆ బైబిలు ఆ వంద రూబుళ్ళ నోటు వాళ్ళని బతికించింది. ద్వీపాంతరవాసంలో ఆ వర్ణన ఉంటుంది. నాకైతే చదువుతూ ఉన్నప్పుడు స్టాన్ స్వామి, వరవరరావు, సాయిబాబా వీళ్ళందరూ గుర్తొచ్చారు. నూట యాభై ఏళ్ల కిందట జరిగినటువంటి జైళ్ల పరిస్థితి ఇప్పటికీ మన దేశంలో. In my opinion this is the relevance of the novel. చాలా మారిండొచ్చు. అప్పటికి ఆధునిక ఆధునికత కేవలం రైళ్లు మాత్రమే. ఇప్పటికి ఆధునికత కంప్యూటర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు. కానీ మనుషుల మనస్తత్వాలు మారలేదు. డబ్బుకుండేటువంటి విలువ పెరిగే కొద్దీ మనిషి నైతికంగా పతనమైపోతూ ఉన్నాడు. ఆ నైతికంగా పతనమైపోతున్నటువంటి మనుషుల మధ్యలో ఇడియట్ అనబడేటువంటి మిష్కిన్ ఔన్నత్యాన్ని చూపించడానికి ప్రయత్నం చేశాడు దోస్తవిస్కీ. రెండో క్యారెక్టర్ గురించి మాత్రమే చెప్పి ముగిస్తాను. రెండో క్యారెక్టర్ నస్తస్య ఫిలిప్నోనా ఫిలిపోనా మహాద్భుతమైన అందగత్తె, డేంజరస్లీ బ్యూటిఫుల్, వినాశకరమైన అందం. ఆమె ఎందుకు అట్లా అయింది? చిన్నప్పుడు తల్లిదండ్రులు చనిపోతే టాట్కీ అనేటువంటి వ్యక్తి పెంచుకుంటాడు, దత్తత తీసుకొని పెంచుకుంటాడు, సంరక్షకుడుగా ఉంటాడు. ఆమెను యవ్వనవతి అయిన తర్వాత ఆమెను ఉంచుకుంటాడు. మనుషులందరి మీద, ముఖ్యంగా మగవాళ్ళందరి మీద విశ్వాసం కోల్పోయినటువంటి ఒక స్త్రీ. ప్రపంచమంతా ఆమెను చెడ్డది అంటుంది. నవల ప్రారంభంలో రెండో అంకానికి వచ్చేసరికి ఆమె చెడ్డది అని చెప్పి కులీన వర్గాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాయి. అంటే ఆమె వేశ్య స్థాయికి దిగజారింది అన్నట్టు అనే అర్థంలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆమెను అర్థం చేసుకున్నది కేవలం ఒకే ఒక వ్యక్తి, మిష్కిన్. ఆమె కూడా తనలాంటి అనాథనే. పరిస్థితుల ప్రభావం వల్ల ఆమె ఇట్లా తయారైంది. ఆమె మనసుకు ఓదార్పు కావాలి. ఆమెకు కరుణ కలిగించగలిగితే ఆమె ఒక అద్భుతమైన స్త్రీ కాగలుగుతుంది అని నమ్మినటువంటి వ్యక్తి మిష్కిన్.
ఆమె క్యారెక్టర్ని డిజైన్ చేయడంలో దాని దోస్తవిస్కీతో చాలా ప్రాబ్లం ఏంటంటే ప్రతి లైను పట్టి పట్టి చదవాలి, మళ్ళీ వెనక్కి వచ్చే అవసరమైతే చదువుకోవాలి. Practically it requires a guide book to read Dostoevsky. ఈ అంతరార్థాలను తీసుకోవడం అనేటువంటి చదువుకోవడం అనేటువంటి చాలా కష్టం. మామూలు పాఠకులకు ఇబ్బంది కూడా కావచ్చు, అంత స్ట్రెయిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ వెనక్కి వచ్చి చదవడం ఇదంతా ఎందుకు అనుకోవచ్చు కూడా. ఒక నైపుణ్యం రచయితలో ఉన్నటువంటి పీక్ నైపుణ్యం ఏంటి అంటే ఈ క్యారెక్టరు మగవాళ్లతో దూరంగా ఉంచదు, ఆకర్షిస్తుంది. అవకాశం వచ్చినప్పుడు వాళ్ళతో ఒక మైండ్ గేమ్ ఆడుకుంటుంది. సమాజం ముందు వీళ్ళు ఎంత నీచమైన వ్యక్తుల్లో చూపించగలుగుతుంది, చూపిస్తుంది. అటువంటి ఒక మూడు ఇన్సిడెంట్స్ అంటే ఈ మనం మామూలుగా ఈ సస్పెన్స్ సినిమాలలో చూసేటువంటి థ్రిల్లింగ్ స్ట్రాటజీస్ ఎట్లా ఉంటాయో అట్లా అనిపిస్తుంది. అంటే చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్తో దాన్ని నవలను అల్లగలిగినాడు. మనకు కొన్ని నోషన్స్ ఉంటాయి, కథ అంటే ఇలాగే ఉండాలి, నవలంటే ఇలాగే ఉండాలి, కొత్తది వస్తే సహించలేం కూడా, భరించలేము, సహించలేం కూడా. బహుశా మనకు లాక్షణిక గ్రంథాల నుంచి కాస్త, బ్రిటిష్ వాడి గ్రామర్ నుంచి కాస్త చేదస్తం వచ్చేసింది. అందువల్ల మనం తొందరగా అంగీకరించాం. దోస్తవిస్కీ ఏ నిర్మాణానికి లొంగడు. పర్టికులర్గా ఈ రెండు చివరి నవలలు, ఒకటి ఇడియట్, ఇంకోటి బ్రదర్స్ ఆఫ్ కర్మజోవ్. సర్వసాక్షి కోణంలో కథ నడుస్తూ ఉంటుంది. హఠాత్తుగా మనకు తెలియకుండానే ఎక్కడో ఉత్తమ పురుషులకు వెళ్ళిపోతుంది. ఒక అంకం ముగిసి ఆల్మోస్ట్ అయిపోవచ్చి ఉంటుంది. నెక్స్ట్ అంకంలో కథ అంతా పక్క పెట్టేసి సమాజము తాత్వికత గురించి మాట్లాడతాడు. నైతికత ఎంత పతనమైంది మనుషులలో, పంతొమ్మిదవ శతాబ్దపు మనుషులలో. ఈ శతాబ్దం చూసుంటే ఆత్మహత్య చేసుకుంటేవాడే. ఎంత పతనమైంది, అవి పతనం కావడానికి రీజన్స్ ఏంటి అనేటువంటివన్నీ రాసుకుంటూ వస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే విమర్శకులు దోస్తవిస్కీ గురించి అన్నమాట, హీఈస్ ఎ క్రిస్టియన్ సోషలిస్ట్. అంగీకరించినా అంగీకరించకపోయినా క్రిస్టియన్ సోషలిస్ట్ అన్నారు ఆయన. కరుణ, దయ, మనుషులను అర్థం చేసుకోవడానికి ఉండాల్సినటువంటి ఓపిక ఉంటే సమాజంలో కొందరైనా ఆత్మహత్యలు చేసుకోకుండా కాపాడగలం. కరెక్ట్గా డిసెంబరిస్ట్ ఉద్యమ మహిళ ఇచ్చిన బైబిల్ తనకు జైల్లో మాటి మాటికి చదువుకోవడానికి, ఊరట పొందటానికి గ్రంథమైంది. లెక్కలేనన్నిసార్లు చదివాడు. తన తోటి ఖైదీలు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటే వాళ్ళందరినీ ఆపాడు కూడా.
నవల గురించి చెప్పడం చాలా కష్టం. One should experience it. Venu నాకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పరిచయం. తను ఫ్రెష్గా లాయర్ వృత్తిలోకి జాయిన్ అయ్యాడు. నేను ఫ్రెష్గా లెక్చరర్ ఉద్యోగంలో కర్నూలులో జాయిన్ అయ్యాను. ప్రతి సాయంకాలము ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు మాకు ఒక కట్ట ఉండేది, బేకారు కట్ట అనేవాళ్ళు. అక్కడికి చేరి విస్తృతంగా సాహిత్యం గురించో రాజకీయాల గురించో మాట్లాడేవాళ్ళం. ఎందుకంటే అంత టర్బ్యులెంట్ సొసైటీ ఆ టైంలో ఉండేది. ఒకవైపు స్త్రీవాదం, దళితవాదం, కాన్షీరామ్ ఎన్నికల రాజకీయాలు, మరోవైపు నక్సలైట్ ఉద్యమానికి సంబంధించినటువంటి ఈ వీటన్నిటికీ తోడు రాయలసీమకు ప్రత్యేకంగా ఉన్నటువంటి రాయలసీమ సాయుధ ముఠాల వ్యతిరేక పోరాటం. ఇన్ని జరుగుతున్నటువంటి టైంలో దాదాపు ఒక పది పదహైదు మందిని ప్రతిరోజు సాయంకాలం అక్కడ కలిసేవాళ్ళం. ఆ తర్వాత తను ఒక న్యాయ సహాయ కేంద్రం కర్నూలు పెట్టాలనుకున్నప్పుడు ఇద్దరం కలిసి పనిచేశాము. బొజ్జా తారకంను గెస్ట్గా పిలిపించి ఆ సభను ఆవిష్కరణ చేశాం. కొద్ది రోజుల తర్వాత అది కుదరలేదు. ఆ తర్వాత ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్కి వచ్చేసాను. నాకంటే ముందు ఆయన వచ్చేసాడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కసారి మాత్రమే కలిసాము. మళ్ళీ దాదాపు పదేళ్ల పాటు కలవలేదు. ఈ మధ్యనే ట్వంటీ ట్వంటీ తర్వాత మళ్ళీ ఒకసారి ఫేస్బుక్లో కలిసి మాట్లాడుకొని మళ్ళీ ఆ సంబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. ఒకసారి నవల చదవండి. రష్యన్ నవలకు ఉండేటువంటి అన్ని ఇబ్బందుల్లాగానే దీనికి కూడా ఒక యాభై పేజీలు నడిచేంత వరకు, కథలోకి మనం ప్రవేశించేంత వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఆ తర్వాత చాలా ఈజీగా వెళ్ళిపోగలం. అయితే ఒక సౌలభ్యం తను చేయదలుచుకున్నది ఏంటంటే, ఈ నవలతో పాటు ఏ క్యారెక్టర్కు ఏ పేర్లు ఉన్నాయి, ఏ క్యారెక్టర్కు ఎవరు ఏమవుతారు అనేటువంటిది ఒక లిస్ట్, వంశవృక్షం లాంటిది ఒకటి తయారు చేసి ఇవ్వబోతున్నాడు. ఆ విషయం ఆ విధంగా కొంత పాఠకునికి సౌకర్యం కావచ్చు. Thank you.